నమస్తే, నేను సిరి. ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీ అంటే కేవలం బాలీవుడ్ సినిమాల గురించే మాట్లాడుకునే వాళ్ళు, తర్వాత సౌత్ అంటే తమిళ సినిమాల గురించి మాట్లాడుకునే వాళ్ళు. కానీ ఇప్పుడున్న టైంలో సినిమాలు అంటే టాలీవుడ్ తెలుగు సినిమాలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అన్నిటికీ మించి ఇప్పుడు బాలీవుడ్ కన్నా మించి ఇప్పుడు టాలీవుడ్ ఉందని కూడా మాట్లాడుతున్నారు. సో దీనికి సంబంధించి అసలు మరి టాలీవుడ్ ఎలా పైకి వచ్చింది ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఇన్ని రోజులు మనం సినిమాల గురించి మాట్లాడుకుంటే అంటే ఒక వేరే కంట్రీస్ వాళ్ళు మాట్లాడుతుంటే సినిమాలు అంటే ఓన్లీ నార్త్ గురించి, సౌత్ అంటే ఓన్లీ చెన్నై గురించి, అంటే అక్కడ తమిళ సినిమాల గురించి మాట్లాడేవాళ్ళు, కానీ తెలుగు గురించి ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. కానీ ఈ రోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే ఇంకా తెలియని వాళ్ళు లేనట్టు అయిపోయింది. సో దీని దీంతో ఇప్పుడు బాలీవుడ్ కాదు టాలీవుడ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్టు మాట్లాడుతున్నారు. సో దీన్ని ఇది నిజమే అంటారా?
మామూలుగా అయితే భారతీయ చలనచిత్ర సీమ అంటే చాలామందికి, అంటే మన దేశం దాటి బయటికి వెళ్ళిన వాళ్ళకి ఎక్కువ కూడా హిందీ పరిశ్రమే అనేది ఎక్కువ మందికి ఉన్నటువంటి అభిప్రాయం. అందుకని వాళ్ళు బాలీవుడ్ అనే మాట్లాడతారు.
అవును సార్.
సో ఇండియా అంటే బాలీవుడ్ అన్నట్టే మాట్లాడతారు, ఈవెన్ హాలీవుడ్కి చెందిన వాళ్ళు కానీ ఎవరైనా కానివ్వండి. అయితే ఇక్కడ సినిమాల సంఖ్య పరంగా చూసుకుంటే, ప్రొడక్షన్ పరంగా చూసుకున్నప్పుడు మొదట బాలీవుడ్, తర్వాత తెలుగు లేదా తమిళ్. సో ఈ మూడు అత్యధిక సంఖ్యలో సినిమాలు తయారయ్యేటువంటి ప్రదేశాలు మనకి. సో బాలీవుడ్లో ఎక్కువగా తయారయ్యాయి హిందీ, కొంతవరకు మరాఠీ సినిమాలు. సో ఒకప్పుడు మొత్తం సౌత్ ఇండియాలోనే సినిమాకి ఒక కేంద్రం ఏదైతే ఉందో అది చెన్నై, అప్పుడు మద్రాసు కాబట్టి మద్రాసు కాబట్టి అందరికీ కూడా మద్రాసు, చెన్నై, తమిళం వీళ్ళే. హిందీ వాళ్ళకు కూడా చెన్నై నుంచి వచ్చే సినిమాలు, మద్రాసు సినిమాలు, తమిళ సినిమాలు ఇవే అన్నట్టే ఉండేవి సౌత్ నుంచి అంటే. సో తర్వాత అక్కడి నుంచి కూడా మొదట తెలుగు, తర్వాత కన్నడ, కేరళ వీళ్ళందరూ కూడా తమ ప్రాంతాల్లో సినిమా ఇండస్ట్రీని ఏర్పాటు చేసేసుకున్నాయి. ఇప్పుడు చూసుకుంటే నిర్మాణ పరంగా, సంఖ్యపరంగా చూసుకున్నప్పుడు బాలీవుడ్తో సమానంగా తమిళం, తెలుగు రెండు కూడా, ఒక్కోసారి తమిళం ఎక్కువ ఉంటే ఒక్కోసారి తెలుగు ఎక్కువ ఉంటుంది. సంఖ్యాపరంగా చూసుకున్నప్పుడు విడుదలయ్యే సినిమాల సంఖ్య తక్కువ ఉండొచ్చేమో కానీ ఏ సంవత్సరం కూడా మూడు వందల కంటే తక్కువ మించి సినిమాలు తయారు కావు. కాకపోతే రిలీజ్ అయ్యేటప్పటికి వాటిలో సినిమా తీయటం ఒక ఎత్తు, దాన్ని రిలీజ్ చేయటం ఒక ఎత్తు. కాబట్టి చాలా సినిమాలు ఒకప్పుడు ఫిలిం యూజ్ చేసేటప్పుడు సినిమాకి షూటింగ్ కోసం అవన్నీ ల్యాబుల్లో తయారవ్వాలి, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అంతా కూడా. సో నెగిటివ్ అదంతా కూడా అక్కడ చేసేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ లేదు, డిజిటల్ వచ్చిన తర్వాత తెలుసుగా మనకంతా కూడా. అందుకని ల్యాబులన్నీ కూడా మూతపడిపోయాయి.
ప్రసాద్ ల్యాబ్ లాంటి ఒక పెద్ద సంస్థే దాన్ని ల్యాబ్ను క్లోజ్ చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత. సో అప్పుడు ఏంటంటే అవన్నీ కూడా నెగిటివ్ మీద తయారైనటువంటి సినిమాలు చాలా కూడా ల్యాబ్లో మురిగిపోతూ ఉండేవి. తర్వాత కాలంలో వాళ్ళందరూ మీరు తీసుకెళ్తారా తీసుకెళ్ళండి, లేకపోతే మేము చెత్తబుట్టలో పరేస్తామని చెప్పి వీళ్ళందరూ కూడా ల్యాబ్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిర్మాతలకి వార్నింగ్ ఇవ్వడంతో కొంతమంది తీసుకెళ్ళిపోయారు. కొన్ని అట్లాగే ఇంకా మురిగిపోతూనే ఉన్నాయి ఆ స్టోర్ రూముల్లో. సో అది పరిస్థితి. అయితే ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఇవాళ కలెక్షన్ల పరంగా ఏదైతే మనం కొన్ని బెంచ్ మార్కులు పెట్టుకున్నామో, ఒకప్పుడు వంద కోట్లు సాధించడమే గొప్ప అనుకుంటే, ఇవాళ రెండు వందలు కాదు, ఐదు వందలు కాదు, వెయ్యి కోట్లు కూడా సాధించేస్తున్నాయి సినిమాలు. ఆ పరంగా చూసుకున్నప్పుడు ఇవాళ టాలీవుడ్ అనేది సగర్వంగా నంబర్ వన్ పొజిషన్లో నించొని ఉందని చెప్పాలి. ఏకంగా నాలుగు సినిమాలు వెయ్యి ఆ పైన ఎక్కువ గ్రాస్ కలెక్ట్ చేసిన సినిమాలు తెలుగు నుంచి వచ్చాయి. ఇంతవరకు మరి ఏ సినిమా పరిశ్రమ నుంచి ఇండియాలో అన్ని సంఖ్యలో లేవు. అసలు మొత్తానికి ఈ వెయ్యి కోట్ల క్లబ్లో వచ్చినటువంటి మొట్టమొదటి సినిమాయే తెలుగు, అది బాహుబలి టూ. సో దాని తర్వాత మనకి ఇక్కడ ఒక ట్రిపుల్ ఆర్, ఒక కల్కి, ఇప్పుడు Pushpa two. ఈ నాలుగు సినిమాలు వెయ్యి ఆ పైన ఎక్కువ కలెక్షన్ సాధించిన సినిమాలు. బాహుబలి టూ తర్వాత ఆ క్రెడిట్ మళ్ళీ ఒక బాలీవుడ్ సినిమా సాధించింది, అది దంగల్ అనే సినిమా. అక్కడ ఇప్పుడు మూడు మూడు సినిమాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి దంగల్ అయితే ఆమిర్ ఖాన్ అయితే, ఇంకొక రెండు సినిమాలు ఒకే హీరో, ఆయన షారుఖ్ ఖాన్.
షారుఖ్ ఖాన్.
పఠాను, జవాను రెండు కూడా లాస్ట్ ఇయర్ వచ్చినాయి, రెండు వేల ఇరవై మూడులోనే వచ్చినాయి అవి. సో అట్లా ఆ మూడు సినిమాలు అంటే ఫస్ట్ ప్లేస్లో టాలీవుడ్ ఉంటే సెకండ్ ప్లేస్లో బాలీవుడ్ ఉంది. మరి ఇండియాలో మరి వేరే భాషలో ఏమైనా ఉండయా అంటే తమిళం నుంచి ఒక్క ఇంతవరకు కూడా ఏ సినిమా కూడా ఆ వెయ్యి కోట్ల క్లబ్లోనే చూడలేదు. రజనీకాంత్ సినిమాలు కూడా చూడలే. అలాగే ఇప్పుడు రజనీకాంత్ని పక్కన పెడితే టాప్ పొజిషన్లో ఉన్నాడు అని చెప్పుకున్న విజయ్ కూడా ఆ ఫీట్ని సాధించలేదు. అలాగే కేరళ నుంచి మనకు తెలుసు, కేరళ అనేది కొంత పరిమితి ఉన్నటువంటి చిత్రసీమ, అది బడ్జెట్ కూడా తక్కువ బడ్జెట్లోనే తయారయ్యే సినిమా ఇండస్ట్రీ అది మలయాళం అనేది. అందువల్ల అక్కడి నుంచి కూడా రాలేదు. యాక్చువల్గా తమిళం కంటే చాలా చిన్నదైనటువంటి కన్నడ చిత్రసీమ నుంచి ఒక సినిమా వెయ్యి కోట్లు సాధించింది, అదే కేజీఎఫ్ టూ.
సో ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో యష్ హీరోగా నటించినటువంటి ఆ సినిమా కన్నడ చిత్రసీమని అందరూ కూడా దాని వైపు చూసేటట్లు చేసింది. అదివరకు కన్నడ సినిమా అంటే కేరళ మాదిరిగానే ఎక్కువగా అవార్డు సినిమాలు వచ్చేటువంటి ఇండస్ట్రీ అని చెప్పి పేరు. ఒక గిరీష్ కాసరవల్లి కానివ్వండి, గిరీష్ కర్నాడ్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళు తీసిన సినిమాలు అవి అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ఎక్కువగా ప్రదర్శితమయి అవార్డులు పొందుతూ ఉండే. నేషనల్ లెవెల్లో కూడా అటు మలయాళం, ఇటు సౌత్ నుంచి చూసుకుంటే మలయాళం, కన్నడం ఎక్కువగా పోటీ పడుతూ ఉండేవి అవార్డుల కోసం. మళ్ళీ బాక్స్ ఆఫీస్ దగ్గరకు వచ్చేటప్పటికి అవి అంతగా విజయవంతమయ్యాయి కాదు, అవార్డులు మాత్రం తీసుకొచ్చాయి. ఆ తర్వాత కాలంలో మొత్తానికి అవార్డులు ఇచ్చే సినిమాలని చూసే పద్ధతి మారిపోయింది. జ్యూరీ మెంబర్స్ కూడా కమర్షియల్ సినిమాలో కూడా అవార్డులు ఇవ్వటం మొదలుపెట్టిన తర్వాత తెలుగు, తమిళం కూడా ఇప్పుడు అవార్డులు సాధిస్తూ వస్తున్నాయి. మనకు తెలుసు బాహుబలి సినిమా, ఈగ లాంటి సినిమాలు. సో ఇవన్నీ కూడా ఏదో ఒక టెక్నికల్ అంశంలో కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, మ్యూజిక్ ఇట్లాంటి వాటిల్లో, ఈవెన్ నటన, కథ, నటన ఇలాంటి విషయాల్లో కూడా ఇప్పుడు అవార్డు సాధిస్తున్నాయి. అంటే మనం మొట్టమొదటిగా allu arjun సాధించాడు, కానీ తమిళంలో మాత్రం కమల్ హాసన్ లాంటి వాళ్ళు, విక్రమ్ లాంటి వాడు, సో వీళ్ళు అవార్డులు సాధించారు అక్కడ. ఆ రకంగా అవార్డుల పరంగా మిగతా భాషలు ముందున్నప్పటికీ కూడా మనకంటే సౌత్లో ఇప్పుడు కల కమర్షియల్ విలువల పరంగా చూసుకున్నప్పుడు, కలెక్షన్ పరంగా చూసుకున్నప్పుడు ఇప్పుడు తమిళం ఇప్పుడు ఆమడ దూరంలో ఉన్నట్టు లెక్క. ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు ఒక్క సినిమా కూడా వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన సినిమా లేదు. అట్లాంటిది తెలుగు నుంచి నాలుగు సినిమాలు వచ్చాయి. అందుగురించి ఈరోజు ఒక కమర్షియల్ వాల్యూస్ ఉన్న సినిమా అని చెప్పాలంటే తెలుగు సినిమా వైపు చూడండి అని చెప్పేసి అందరూ చెప్పే పరిస్థితి ఉంది. ఈవెన్ బాలీవుడ్లో కూడా బాలీవుడ్ విశ్లేషకులు కానివ్వండి, అక్కడ విమర్శకులు కానివ్వండి, వాళ్ళు కూడా అక్కడ హీరోల్ని తెలుగు సినిమాలు చూసి నేర్చుకోమంటున్నారు. ఎలాంటి కథలు చేయాలి, డైరెక్టర్లకు కూడా ఎలాంటి కథలు ఎంచుకోవాలి పాన్ ఇండియా లెవెల్లో ఆదరణ పొందాలంటే అనేది వాళ్ళు కూడా సూచిస్తూ ఉన్నారు. నేర్చుకో మేల్కోవాలి, బాలీవుడ్ మేల్కోవాలి, లేకపోతే బాలీవుడ్ని దాటి సౌత్ అనేది చాలా ముందుకు వెళ్ళిపోతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అలా ఒక అన్ని విధాల ఒక బెంచ్ మార్కుని క్రియేట్ చేస్తున్నటువంటి సినిమాగా ఇవాళ తెలుగు సినిమా సగర్వంగా తలెత్తుకుని నిలుస్తుందని చెప్పాలి. సో ఇదివరకు మూడు మూడుతో సమానంగా ఉన్న టాలీవుడ్, బాలీవుడ్ ఈరోజు పుష్ప వల్ల ఇంకొక మెట్టు పైకెక్కి బాలీవుడ్ కంటే కూడా మేమే ఎక్కువ అని చెప్తూ ఉంది.
రాబోయే రోజుల్లో చాలా ఇంకా వెయ్యి కోట్ల సినిమాలు తెలుగు నుంచి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులోనే ఉండొచ్చు అది. మళ్ళీ ఇంకో సినిమా కూడా అది ఏదవుతుందనేది మరి వెయిట్ చేయాలి.
Right sir, thank you so much sir.
Thank you.